మాత్రం ఖచ్చితంగా వన్ సైడ్ సాయి బ్రదర్సా బోయ వాల్మీకుల అనేటువంటి ఒక వాతావరణం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు నెగ్గుతారా బోయ వాళ్ళు నెగ్గుతారా? అన్నీ బాగున్నా అల్లు నోట్ల శని అన్నట్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో మహిళలకి స్థానం లేదు అనడానికి ప్రధాన సాక్షి మన శాంతమ్మ గారు అనేటువంటిది బోయ వాల్మీకులు గుర్తించుకోవాలి. ఎందుకంటున్నానంటే దేవుడు వరమిచ్చిన పూజారి వరమీడు అన్నట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఈమె సేవలు, ఈమె గతంలో కొన్ని ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు, ఈమె వరుసగా గెలుస్తున్నటువంటి స్థానంలో ఈమెకి ఇస్తే మంచిదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి లెటర్ డైరెక్ట్ గా ఈమెకి ఇవ్వండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఆశించిన వ్యక్తి రాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన వ్యక్తి వచ్చారని చెప్పేసి ఉద్దేశంతో ఓ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటే దింపేసి మళ్ళీ మన వ్యక్తిని అవిశ్వాసం తీర్మానం చేపట్టి పెడదామని ఒక ఆలోచనతో చేశారు. వాళ్ళ ఆలోచన అయితే నెరవేరుతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు మాత్రం బేకారు చేసినట్టే కదా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు. అయితే ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ఉన్నటువంటి నాయకులు మరి సాయి బ్రదర్స్ గా ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ ఈ రోజు ఒక మహిళని మళ్ళీ పూర్తిగా దించేస్తున్నామని అంటే బోయవాళ్ళు సాయి బ్రదర్స్ అనేటువంటి పరిస్థితి ఈ రోజు రాయలసీమ జిల్లాలోన ఉన్నటువంటి ఏర్పడింది. ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఇప్పటికే గతంలో ఉన్నటువంటి బోయ వాల్మీకులందరూ కూడా ఈ రోజు మరోవైపు మళ్ళీ అనేటువంటి కారణం బోయ వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పి అన్యాయం చేసినందుకే, మోసం చేసినందుకే ఈ రోజు మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి ఓటు వేసినటువంటి పరిస్థితి. మరి అందుకోసమే వైసీపీ మోసం చేసింది కూటమి ప్రభుత్వానికి ఇస్తే, మళ్ళీ ఈ రోజు అదే మా బోయ బోయ మహిళ ఉన్నటువంటి శాంతమ్మ గారికి మళ్ళీ చైర్పర్సన్ ఉంటే ఆమె దింపేసి మరొకరికి ఎక్కిస్తామంటే ఇప్పటికే మీరు ఎంత నష్టపోయారో వైసీపీ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ ఇప్పుడు మా శాంతమ్మ గారిని మీరు దించాలని ప్రయత్నం చేస్తే స్థానిక ఎన్నికలలో మాత్రం ఖచ్చితంగా వన్ సైడ్ సాయి బ్రదర్సా బోయ వాల్మీకుల అనేటువంటి ఒక వాతావరణం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు నెగ్గుతారా బోయ వాళ్ళు నెగ్గుతారా అనేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, సాయి బ్రదర్స్ కూడా బోయ వాల్మీకులు ఉంటేనే ఎవరైనా కానీ గద్దె నెక్కగలుగుతారు. బోయ వాల్మీకులు లేకపోతే గద్దె నెక్కేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మోసం చేయాలా దగ చేయాలని ఆలోచన చేస్తే, బోయ వాల్మీకులని మోసం చేయాలని ఆలోచన చేస్తే మళ్ళీ ఏ విధంగా గతంలో జరిగిందో ఇప్పుడు కూడా ఆ విధంగా. నా పేరు అంజీ, బోయ వాల్మీకి సమితి బివిఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
నేడు మా బోయ వాల్మీకి జాతి బిడ్డ మా శాంతమ్మ గారు మళ్ళీ ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో మళ్ళీ ఆదోని మున్సిపాలిటీ చైర్పర్సన్గా మళ్ళీ ఎన్నికగా ఉంటూ మళ్ళీ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఇక్కడ చేస్తుంటే కొంతమంది వారి స్వార్థాల కోసం మళ్ళీ ఈమెనే ఖచ్చితంగా దింపాలి అనేటువంటిది ఆలోచనతో మళ్ళీ అవిశ్వాస తీర్మానం చేపట్టారు. మళ్ళీ ఈరోజు అవిశ్వాసం తీర్మానం చేపట్టేటప్పుడు ఆమెకి ఒక నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇవ్వకోకుండా ఏం చేయకుండా డైరెక్ట్ గా నేరుగా అవి వద్దు, ఇంకొకరిని ఎక్కిస్తాం, అది కూడా ఎవరిని బోయే వాళ్ళని ఎక్కిస్తాం అని చెప్పేసి బోయే వాళ్ళకి బోయే వాళ్ళకి గొడవలు పెట్టి పబ్బం గడపదామే, గతంలోనే ఏ విధంగా అయితే చేశారో ఇప్పుడు కూడా ఆ విధంగా చేద్దాం, చైర్పర్సన్లుగా విల్లు విల్లు ఉండి గొడవలు పడాలనే ఒక ఉద్దేశంతో కొంతమంది చేస్తున్నటువంటి వాళ్ళ స్వార్థాల కోసము మన బోయ జాతి బలవుతున్నారు అనేటువంటిది ఒకసారి బోయ జాతి గమనించాల. అయితే నేడు నేను ఒకటే విషయం చెప్తున్నా, ఈరోజు వాల్మీకులు అందరూ కూడా మేలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈరోజు శాంతమ్మ గారిని దింపడం, మరి శాంతమ్మ గారిని దింపే విషయంలో ఉన్నటువంటి కౌన్సిలర్లకి కొంతమంది ఆశ చూపి వాళ్ళని మళ్ళీ ఇంకొకరిని ఎక్కియాలని చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ మిగతా కౌన్సిలర్లకు కూడా డబ్బులు ఇవ్వరు అనేటువంటి ఆలోచన ఎందుకు రాదు ఒకసారి ఆలోచన చేయండి. ఏ ఈ రోజు ఆమె జరిగినటువంటి పరిస్థితి ఇంకో మళ్ళీ నెక్స్ట్ ఎక్కే వాళ్ళకి కూడా జరగదా? అయితే ఇక్కడ ఒకటి జరుగుతుంది. వాల్మీకుల ఐక్యత, న్యాయం చేయాలి శాంతమ్మ గారికి, న్యాయం జరగాలి శాంతమ్మ గారికి, న్యాయం జరగాలి శాంతమ్మ గారికి, న్యాయం జరగాలి శాంతమ్మ గారికి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, న్యాయం చేయాలి శాంతమ్మ గారికి, న్యాయం చేయాలి శాంతమ్మ గారికి, న్యాయం చేయాలి శాంతమ్మ గారికి. నశించాలి బోయే వాళ్ళ మీద జరుగుతున్న దౌర్జన్యం, నశించాలి బోయే వాళ్ళ మీద జరుగుతున్న దౌర్జన్యం.
తీసుకుంటా ఇప్పుడు.